సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. కర్మ, వికర్మ, అకర్మ మరియు కర్మయోగము మొదటి భాగము. కర్మణోహ్యపి బోద్ధవ్యం కిం కర్మ కిమ కర్మేతి కర్మయోగేన యోగినాం కర్మణ్యేవాధికారస్తే అను గీతా శ్లోకములలో కర్మ, వికర్మ, అకర్మ, కర్మయోగము అను నాలుగు శబ్దములు వాడబడినవి. సామాన్యమైన అర్థములో కర్మ, వికర్మ, కర్మయోగము అను మూడును కర్మ అను శబ్దము క్రిందకే వచ్చును. ఏలననగా ఈ మూడింటిలోనూ పని చేయుట అను కర్మ ఉన్నది. ఇట్టి సామాన్యార్థము కర్మ శబ్దమునకు వ్యుత్పత్తిపరముగా ఉన్నది. దీనినే యోగము లేక ఔగికార్థము అనెదరు. అయితే కర్మకాండలో వాడుక దీనినే రూఢము అనెదరు. పరముగా స్వార్థముతో చేసే కర్మ పనికే ఈ అర్థము వ్యవహారములో వాడబడినది. ఒకటి కర్మ వ్యవహారములో వాడుకగా వచ్చిన అర్థము అనగా నీ కొరకు, నీ కుటుంబము కొరకు, శరీరయాత్ర నెరవేర్చుటకు కావలసిన దానికై చేయు పని. శరీరయాత్రాపిచతే అని గీత. వేదము కూడా దీనినే కుర్వన్నేవేహ కర్మాణి అని చెప్పుచున్నది. రెండు వికర్మ అనగా శరీరయాత్రకు మించి అంతములేని భోగముల వరకు అనంతముగా నిరంతరముగా పనిచేయుట. ఇదే కామ్యకర్మ అనగా పాపకర్మ. ఈ కామ్యకర్మను చేయని వాడే సన్యాసి. ఇదే అర్థము కామ్యానాం కర్మణాం న్యాసం అను శ్లోకములో చెప్పబడినది. అనగా సన్యాసియు శరీరయాత్ర కొరకు కర్మ చేయవలయుననియే తాత్పర్యము. మూడు కర్మయోగము అనగా భగవత్కార్యములో పాల్గొని పనిచేయుట. ఈ కర్మయోగము చేయువాడే యోగి. ఇట్టి యోగియే సర్వోత్తముడని గీత కర్మిభ్యశ్చాధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః తపస్విభ్యోధికో యోగి అని శరీరయాత్ర కొరకు చేయు కర్మ కన్నను జ్ఞానము కన్నను భక్తి కన్నను కర్మయోగమే గొప్పది అనియు గీత చెప్పుచున్నది. 4. అకర్మ. 1. శరీరయాత్ర కొరకు కర్మ చేయవలసిన అవసరముండగా సోమరితనము చేత అట్టి కర్మను చేయకపోవుట. 2. శరీరయాత్ర కొరకు కర్మ చేయగా మిగిలిన సమయంలో కర్మయోగము చేయకపోవుట. 3. శరీరయాత్ర కొరకు దైవానుగ్రహము చేత అవసరమైనవి ఏర్పడి ఉండగా మొత్తము సమయము కర్మయోగము చేయకపోవుట. ఈ మూడును అకర్మ క్రిందకే వచ్చును. కావున సన్యాసి ఎవడు? న కర్మణాం అనారంభాత్ తయోస్తు కర్మ సన్యాసాత్ అను శ్లోకములలో కర్మయోగమును సదా చేయువారే సన్యాసులు అని చెప్పిరి. అయితే శరీరయాత్రకు కర్మ చేయవచ్చును. అయితే శరీరయాత్రకు కావలసినది సిద్ధమై ఉండగా భగవత్పరమైన కర్మను చేయుట కర్మయోగమే అగును. కానీ ఎట్టి పరిస్థితులలోనూ వికర్మ చేయరాదు. నహి కశ్చిత్ క్షణమపి అను శ్లోకములో ఈ విధముగా చెప్పబడినది. అందరూ కర్మలు చేయుచున్నారు. అయితే వారి కర్మ 1 అవసరమైన దానిని చేయకపోవుట, 2 అనవసరముగా చేయుట అను రెండు దోషముల నుండి విముక్తమై ఉండవలను. కావున సన్యాసికి కర్మయోగము నిరంతర కర్తవ్యము. అకర్మ వికర్మలు పూర్తిగా నిషిద్ధము. అవసరము లేనిచో కర్మయూ నిషిద్ధమే. కావున కర్మయోగము చేయు యోగియు సన్యాసియు ఒక్కరే అని నహి అసంన్యస్త సంకల్పో అని గీత చెప్పుచున్నది. దీని సారాంశము: 1. కర్మయోగమును చేయకుండా పూర్తి కర్మ సన్యాసమును. ఇచ్చట కర్మ సన్యాసమనగా భగవత్ సేవారూపమైన కర్మను చేయుట మరియు కర్మఫల త్యాగమనగా తన కర్మఫలమును భగవంతునికి సమర్పించుట చేయరాదు. 2. నిరంతరము కర్మయోగము చేయుచు అవసరమైనచో కర్మను చేయవచ్చును. 3. ఎట్టి పరిస్థితులలో వికర్మను చేయరాదు. అయితే ధనుస్సు నుండి వదలబడిన బాణము వలె వెనుక చేసిన వికర్మకు శిక్ష తప్పదా?
భగవత్ప్రాప్తి లేదా అని ధనికులు భయపడనవసరం లేదు. క్రీస్తు ధనికులను గురించి సూది బెజ్జములో నుండి ఒంటె దూరునేమో గాని ధనికుడు భగవంతుని చేరజాలడని చెప్పెను. అయితే ఆయన ఆ మాట ఎప్పుడు చెప్పెను? తాను చెప్పిన త్యాగ మార్గమును ఆచరించలేక వెనుకకు తిరిగిపోయిన ఒక ధనికుని గురించియే కదా. దిద్దుకొనలేని ధనవంతులను గురించి ఈ వాక్యము. నిజముగా ధనవంతుడు సోమరితనముతో ధనమును సంపాదించని వానికన్నను అదృష్టవంతుడు. ఏలననగా వాడు చేసిన కర్మ అంతయును ధన రూపమున వాని వద్దయున్నది. ఆ ధనమును త్యాగము చేసినచో ఆ ధన నిమిత్తము చేసిన కర్మ అంతయు భగవంతుని సేవలో చేసినట్లే అగును. అనగా వాని పాపకర్మయగు వికర్మ మొత్తము శాశ్వత పుణ్యకర్మయగు కర్మయోగముగా మారినది. సోమరిపోతూ ఎట్టి కర్మ చేయక కాలమును వ్యర్థము చేసినవాడు కావున ధనమును త్యాగము చేయలేడు. కావున వాని అకర్మ కర్మయోగముగా మారు అవకాశం లేదు. భగవత్ సంబంధము లేక కేవలము ధనమును మానవ సేవకే అర్పించిన నాడు అట్టి వాని దానము అశాశ్వత పుణ్యకర్మ అగును. దాని వలన వాడు స్వర్గలోకమునకు పోయి ఆ ఫలభోగము పూర్తి కాగానే భగవంతుని త్యజించినవాడు కావున మరలా క్రిందకు వచ్చి పశుపక్షాది జన్మలందు పడును. వాడు మరలా పుణ్యకర్మ చేయు అవకాశము కూడా లేదు. కనుక నాస్తికుడు ఎంత దానము చేసినను అధోగతియే. ఏలననగా భగవంతుడు లేడు అను పాపమును కొట్టివేయగల పుణ్యకార్యము ఈ సృష్టిలోనే లేదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.